Ram Talk తిరిగి స్వాగతం. 400 పైన వచ్చేటట్టయితే మోడీ రాజ్యాంగాన్ని మారుస్తాడు. సరే, వాళ్ళ పార్టీ ఎన్నికల ప్రచారంలో భాగంగా వాళ్ళ క్యాడర్ని ఉత్సాహపరచడానికి ఈసారి 400 పైగా అని చెప్పి మోడీ స్లోగన్ ఇవ్వటం అందరం చూసాం. ప్రతి పార్టీ వాళ్ళకున్నటువంటి వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి. కాకపోతే దీన్ని ఎక్కడికి తీసుకెళ్లారంటే రాజ్యాంగాన్ని మార్చడానికే 400 మోడీ అడుగుతున్నాడు అనేటువంటి కౌంటర్ నేరేటివ్ కాంగ్రెస్ వాళ్ళు బిల్డప్ చేశారు. యాక్చువల్గా అది బిల్డప్ చేసింది మన రాష్ట్రంలో తెలంగాణలో బిల్డప్ చేశారు. Amit Shah SC ST BC quota తగ్గించి ముస్లింలకు ఇస్తున్నాడు అని చెప్పినటువంటి దాన్ని మార్ఫింగ్ చేసి ఆయన వీడియోని మొత్తం అసలు నేను బీసీలకి నేను తీసేస్తాను, ఎస్సీ ఎస్టీ బీసీలకి నేను 400 ఇస్తే అనేటువంటిది చేసుకొచ్చారు. సరే, ఆ తర్వాత దాన్ని రేవంత్ రెడ్డి ప్రతి మీటింగ్లో కూడా ఇక్కడ ఖచ్చితంగా రాజ్యాంగాన్ని మారుస్తున్నారు, రిజర్వేషన్లు రద్దు చేస్తున్నారని ప్రచారం చేశాడు. సరే, దాన్ని రాహుల్ గాంధీ కూడా దాన్ని ఇదేదో బాగుంది స్లోగన్ చెప్పి ఆయన కూడా మొదలుపెట్టాడు. నా టాపిక్ ఏంటంటే అసలు 400 రీచ్ కావటానికి రాజ్యాంగం మార్చటానికి ఏమైనా లింక్ ఉందా? ఇదే కదా వాళ్ళు చెప్తుంది. ఈ లింక్ ఎక్కడి నుంచి వాళ్ళు తీసుకున్నారు? రాజ్యాంగం మార్చాలంటే ఏం చెయ్యాలి? ఒకటి, లోక్సభలో మూడింట రెండొంతులు ఉండాలా, రాజ్యసభలో మూడింట రెండొంతులు ఉండాలా, మెజారిటీ అసెంబ్లీలు దీన్ని ఆమోదించాలి. ఇదండి ఇది. మరి లోక్సభలో ఇప్పుడు మూడింట రెండొంతులు అంటే లోక్సభలో ఎంతండి? 543కి 362. ఇప్పుడు ఎన్డీఏకి ఎన్నున్నాయి? 353 ఉన్నాయి. కాబట్టి ఇప్పటికే ఉంది లోక్సభలో వాళ్ళకి 9 సీట్లు పెద్ద సమస్య ఉంది. బీజేడీ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి మద్దతు ఇస్తూనే వస్తున్నాయి. కాబట్టి ఇప్పుడే రాజ్యాంగాన్ని మార్చడానికి లోక్సభలో ఇప్పుడు వాళ్ళకి కావాల్సిన సత్తా ఉంది ఎన్డీఏకి. కొత్తగా 400 రావటం వల్ల కొత్తగా వచ్చినటువంటి స్ట్రెంత్ ఏంటో లోక్సభలో నాకు అర్థం కాదు. మరి రాజ్యసభ పరిస్థితి ఏంటండి? రాజ్యసభలో చూసుకునేటట్టయితే మొత్తం 245కి మూడింట రెండొంతులు రావాలంటే 163 ఉండాలి. ఇవాళ ఎన్డీఏకి ఎన్ని ఉన్నాయి? 118 ఉన్నాయి. అంటే అసలు సింపుల్ మెజారిటీకే లేవు వాళ్ళకి. సింపుల్ మెజారిటీకి 3 తక్కువగా ఉన్నాయి 118 అంటే. మరి మూడింట రెండొంతులు అక్కడ రావాలంటే ఇంకా 42 రావాలి. సాధ్యమా?
అది జరగకుండా 350 400 అవ్వటం వల్ల రాజ్యాంగాన్ని మార్చే వెసులుబాటు వస్తుందా? నాకు స్ట్రైట్ క్వశ్చన్ అండి. ఈ లాజిక్ ఎందుకు అందరూ మిస్ అవుతున్నారో నాకు అర్థం కాదు. అసలు 400కి రాజ్యాంగ సవరణకి ఏ విధంగా లింక్ ఉందో నాకు అర్థం కావట్లేదు. మీరు రాజ్యసభలో కూడా మాకు మూడింట రెండొంతులు మెజారిటీ ఇవ్వండి అని చెప్పి మోడీ అడిగినప్పుడు కనీసం మీరు రాజ్యాంగం మార్చడం కోసం మోడీ అడుగుతున్నాడని అంటే కొంత లాజిక్ ఉంటుంది. ఆయన ఇంటెన్షన్స్ ఏదైనా కావచ్చు, అది పక్కన పెట్టండి. ముందు అసలు నీకు లాజిక్ ఉండాలి కదా. రాజ్యసభలో మెజారిటీలో లేని వాళ్ళకి 350 నుంచి 400 ఎన్డీఏ పెరగటం వలన రాజ్యసభలో మూడింట రెండొంతుల మెజారిటీ వచ్చిందా? సింపుల్ లాజిక్ అండి. ఈ సింపుల్ లాజిక్ మిస్ అయిపోయి కాంగ్రెస్ నేరేటివ్లో బీజేపీ కూడా పడిపోయింది. బీజేపీ ఏమంటుంది? కాదు, రాజ్యాంగాన్ని కాంగ్రెసే ఎక్కువసార్లు మార్చింది. అసలు అది కాదు, అసలు ఆ నేరేటివే కాదు. అసలు రాజ్యాంగానికి మార్చటానికి 400కి సంబంధం ఏంటి? మా కేడర్ని ఉత్సాహపరచడానికి మేము ఏదైనా చెప్పుకుంటాం. రాజ్యాంగం మార్చాలంటే 350 400 చేయటం వల్ల సాధ్యమవుతుందా రాజ్యాంగం మార్చడం? లాజికల్ పాయింట్ ఇక్కడ. అంటే మైండ్ గేమ్ ఆడుతుంది. మన తెలంగాణలో రేవంత్ రెడ్డి మైండ్ గేమ్ ఆడాడు, దాన్ని రాహుల్ గాంధీ అందిపుచ్చుకున్నాడు. ఇండి కూటమి కూడా అబద్ధాన్ని జనంలోకి తీసుకెళ్ళటంలో పూర్తిగా సక్సెస్ కాలేదు, కానీ కొంత మాత్రం నమ్మే సెక్షన్ ఒకటి తయారైంది. అంటే అబద్ధాల నేరేటివ్ తోటి బిల్డప్ చేయటంలో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఎట్లయితే కాంగ్రెస్ బిల్డప్ చేసి సాధించిందో మెజారిటీ, ఈసారి కూడా తీసుకురావాలనే ఒక కుట్టీల పన్నాగంలో భాగం ఇది. సరే అండి, పక్కన పెట్టండి. అసలు మోడీ హయాం 10 సంవత్సరాలు జరిగింది కదా. ఈ 10 సంవత్సరాల ట్రాక్ రికార్డ్ ఏంటి? రాజ్యాంగాన్ని ఎన్నిసార్లు మార్చారు మోడీ? మరి రాజ్యాంగాన్ని మార్చింది 8 సార్లు మార్చారు మొత్తం. ఈ 8 సార్లు కూడా సర్వసమ్మతంగా ఏకగ్రీవంగా రాజ్యాంగాన్ని మార్చారు. ఇది మర్చిపోతున్నాము. అంటే ఏంటి, అందరూ ఒప్పుకున్న అంశాల్లోనే మార్చారు. అన్నిటికన్నా మొదటది 2015లో judicial appointments, national judicial appointments commission అందరూ యాక్సెప్ట్ చేసినా ఇది ఏమైపోయిందంటే ఆ కమిషను సుప్రీంకోర్టు కొట్టేసింది. తర్వాత 2000 ఇంకొకటి బంగ్లాదేశు భారత్తో సరిహద్దుల మార్పిడి, అందరి ఆమోదంతో జరిగింది. ఆ తర్వాత 2017 నుంచి 17లో జిఎస్టీ ఆమోదం అందరి ఆమోదంతో జరిగింది. ఈ మూడు తప్పిస్తే 2018 నుంచి అన్ని రిజర్వేషన్లకు సంబంధించినవి. ఎన్సిబిసికి నేషనల్ కమిషన్ ఫర్ బ్యాక్వర్డ్ కమిషన్స్కి రాజ్యాంగబద్ధత, 2019లో ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్కి 10% రిజర్వేషను, 2020లో మరో 10 సంవత్సరాల ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషను పొడిగింపు, 2021లో రాష్ట్రాల హక్కుల్ని హరించిన సుప్రీంకోర్టు తీర్పుకు విరుద్ధంగా పార్లమెంట్లో ఓబీసీలకు రాష్ట్రాలకి తిరిగి అధికారాలు పునరుద్ధరణ, తర్వాత 2023లో చట్టసభల్లో 1/3 వంతు మహిళలకు ప్రాతినిధ్యం. ఇవండి అన్ని రిజర్వేషన్కు అనుకూలంగా, ఒక్కటి కూడా వ్యతిరేకంగా లేదు. ఎక్కడ నుంచి ఇది పోగు చేశారు ఈ వార్తలు, గాలి వార్తలు? అసలు ఇక్కడ మనకు ఇది కాంగ్రెస్ ఇటువంటి సృష్టించి అమాయకులను చేసి ఎస్సీ ఎస్టీ బీసీలని మోసగించటంలో దిట్ట, క్లియర్గా అర్థమైపోతుంది. అటు రాజ్యాంగాన్ని మార్చడానికి 400కి లింక్ లేదు. రెండోది 10 సంవత్సరాల మోడీ రికార్డు కూడా ఎప్పుడు కూడా అలా జరిగిన సంఘటన లేదు. ఇది నేరేటివ్ బిల్డప్ చేయటంలో, మరి దాన్ని కౌంటర్ నేరేటివ్ చేయటంలో బీజేపీ అంత ఎఫెక్టివ్గా చేయలేదేమోనో నాకైతే అనిపించింది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.